Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Bharat అనే నేను అంటూ మన ముందుకు ఒక బాధ్యత కలిగిన చీఫ్ మినిస్టర్ గా థియేటర్స్ లో అందరినీ అలరిస్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ సినిమా సాధించిన ఘన విజయాన్ని direction and team, production and distribution team తో కలిసి ఘనంగా జరుపుకున్నారు మహేష్ బాబు. అయితే ఈ సక్సెస్ ఈవెంట్ లో భరత్ అనే నేను టైటిల్ సాంగ్ కి Dhee dance show famous choreographer perform చేశారు. క్రియేటివిటీకి మరో పేరైన యశ్వంత్ భరత్ అనే నేను టైటిల్ సాంగ్ కి చేసిన కొరియోగ్రఫీకి ఏకంగా మహేష్ బాబు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. Yashwanth master and team performance అయిపోయిన మరుక్షణమే మహేష్ బాబు, దేవిశ్రీ ప్రసాద్ కుర్చీల నుండి లేచి మరీ క్లాప్స్ కొట్టి యశ్వంత్ మాస్టర్ ని అభినందించారు. దీంతో ఆనందోత్సాహాల్లో మునిగిపోయిన Yashwanth master super star Mahesh Babu గారికి, భరత్ అనే నేను అండ్ టీమ్ కి చాలా thanks అంటూ ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు. మీ అందరికీ తెలియని ఇంకో విషయం ఏంటంటే మహేష్ బాబు వంశీ పైడిపల్లితో తన నెక్స్ట్ సినిమా చేయబోతున్నారు. ఆ సినిమాలో ఒక సాంగ్ యశ్వంత్ మాస్టర్ కి ఇవ్వబోతున్నట్లు ప్రామిస్ చేశారు మహేష్. ఇంకో రెండు మూడు రోజుల్లో ఈ న్యూస్ అఫీషియల్ గా బయటకు రానుంది. ఢీ డాన్స్ షోలో ఇన్నేళ్లు తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్న యశ్వంత్ మాస్టర్ కి ఈ అవకాశం రావడం మంచిదే అని మీకు అనిపిస్తే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్స్ లో పోస్ట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.